భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. హైదరాబాద్ నిజాంపేటలో ఒక సంఘటన జరిగింది. ఇక్కడ చర్చిని కూలగొట్టడానికి ఆర్ఐ కవిత అనే ఆమె వచ్చి చేత్తో ఆ యొక్క హ్యామర్ పట్టుకుని చర్చి గోడల్ని కూలుస్తుండడం నిజంగా బాధాకరమైన విషయము. వాళ్ళు ఎవరైతే ఆరాధన చేసుకుంటున్నారో ఆ పిల్లలు, దేవుని పిల్లలు మోకాళ్ళు వేస్తూ ఆరాధన చేస్తూ ఉన్నప్పటికీ కూడా చర్చి గోడల్ని కూలగొట్టడం చాలా అమానుష్యం. ఎందుకంటే ఈ విషయంలో ప్రతి క్రైస్తవుడు స్పందించాలి. రేపొద్దున భారతదేశంలో జరగబోయేది అదే. మణిపూర్లో చర్చిలు తగలబెట్టారు. ఇప్పుడైతే అధికారులు డైరెక్ట్గా వచ్చి చర్చిల్నే కూలుస్తున్నారు. భారతదేశంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలి. క్రైస్తవులందరూ కూడా ఐక్యమై జరుగుతున్న భయంకర పరిస్థితుల నుంచి క్రైస్తవ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది. మీకు తెలుసు కదండి, నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుంచి మరలా తర్వాత ఈ అధికారాన్ని కొనసాగించవచ్చేమో మేబీ. దాని తర్వాత జరిగిన పరిస్థితులు ఏమున్నాయి అంటే ఏంటో తెలుసా? చర్చిలు కాల్చారు, కూల్చారు, కొడుతున్నారు. అధికారులు అలా వచ్చి చర్చిను కొట్టడం ఎంతవరకు న్యాయం అంటారు? ఆరాధన జరుగుతున్నప్పుడు అలా అధికారులు వచ్చి వారి యొక్క అధికార జాడ్యాన్ని చూపిస్తూ లేదా అధికార బలాన్ని చూపిస్తూ చేయడం ఎంతవరకు సమంజసం అంటారు? ఒక గుడిని అలా కొట్టగలరా? అలా పూజలు చేస్తూ ఉన్న గుడిని డైరెక్ట్గా వెళ్ళి కొట్టే ధైర్యం ఉందా? ఏదైనా కానివ్వండి, ఆ చర్చికు కొన్ని గొడవలు అని ఉండొచ్చు, లేదా ఇష్యూస్ ఉండొచ్చు. దాని మీద ఏదున్నా సరే ఆరాధన చేస్తున్నప్పుడు చర్చిను కూలగొట్టే పరిస్థితి అది ఆర్ఐ కవిత గారు అలా చేయడం న్యాయమా? మరి వెంటనే ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలి వెంటనే. ఏంటి మీ కండకావరం అండి? ఏంటి మీ అధికారం? వెనకాల ఏమైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అలా చేయమన్నారా, లేదా బీజేపీ పార్టీ వాళ్ళు అలా చేయమన్నారా? ఏంటి క్రైస్తవులు అంటే అక్కసేటి? క్రైస్తవ్యం మీద మీ యొక్క ఈ యొక్క భయంకర పరిస్థితి ఏంటి? ఒకసారి ఆ వీడియోని చూడండి మీరు.
ఎంఆర్ఓ ఆర్ఐ మేడమే స్వయంగా కూలగొడుతుంది. ఆర్ఐ మేడమే ప్రార్థన జరుగుతుంటే ఆర్ఐ మేడమే కూలగొడుతుంది. ప్రార్థన జరుగుతుంటే. ఆర్ఐ మేడం దగ్గరుండి కూలగొడుతుంది.
ఆర్ఐ మేడం దగ్గరుండి కూలగొట్టిస్తుంది చర్చి మందిరం మీద.
చూసారు కదా ఎలా కొడుతుంది ఆవిడ. హ్యామర్ పట్టుకొని కొట్టడానికి ముందుకు వచ్చిందంటే ఆవిడకి ఎంత ధైర్యం ఉండాలి. ఎవరు అండ చూసుకొని అలా చేసింది? ఏమండి కవిత గారు, ఎందుకు మీరు అలా చేయగలిగారు? ఆరాధన జరుగుతున్నప్పుడు అలా చేయడము చట్టరీత్యా తప్పని మీకు తెలీదా? మీ యొక్క అధికారాన్ని చూపించడానికా, లేకపోతే మిమ్మల్ని ఏమైనా ఆర్ఎస్ఎస్ వారు లేదంటే ఇతరత్ర క్రైస్తవ వ్యతిరేకులు లేదా బీజేపీ పార్టీ వారు మిమ్మల్ని ఏమైనా ప్రేరేపించారా అలా చేయమని? ఏం జరుగుతుంది అసలు? ప్రతి క్రైస్తవుడు వీరి మీద ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకోవాలి. దాని మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆలోచన చేస్తున్నాం. వీలైతే నిజాంపేటకు వెళ్ళి వారి చర్చ్ గురించి ఆరా తీసి వారి గురించి మాట్లాడడానికి కూడా సిద్ధమయ్యాం, మాట్లాడుకున్నాం. క్రైస్తవ పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వారి గురించి ప్రార్థన చేయండి. వారి విశ్వాసం మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుండగా జరిగినటువంటి ఈ యొక్క భయంకరమైన ఉదాంతముని నేను ఖచ్చితంగా మరి ఖండిస్తున్నాను ఒక క్రైస్తవుడిగా. దీని మీద నేను నా యొక్క బాధను వ్యక్తపరుస్తున్నాను. వారి కొరకు ప్రార్థించండి. ఖచ్చితంగా వారిని మనం నిలువరించవలసిన అవసరం ఉంది. ఈ అధికారులు ఎవరో కొమ్ము కాస్తున్నారు, ఎవరికి ఊడిగం చేస్తున్నారు? ఆర్ఎస్ఎస్ వారికా లేకపోతే బీజేపీ పార్టీ వారికా? ఎవరికి? భిన్నత్వం ఏకత్వం కలిగిన ఈ దేశంలో ఎవరి మతాన్నైనా అవలంబించుకొని చర్చి కట్టుకోవచ్చు, మసీదు కట్టుకోవచ్చు, గుడి కట్టుకోవచ్చు. ఒకవేళ వాటి మీద ఇష్యూస్ ఉంటే కోర్టులు తేల్చుకోవాలి, కానీ డైరెక్ట్గా వచ్చి ఇలా కొట్టడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారు? ఏమైనా రూల్స్ దాటి వెళ్తున్నారా, లేకపోతే మీ యొక్క అధికార కండకవరాన్ని చూపిస్తున్నారా? ఏంటిది? క్రైస్తవులు అందరూ కూడా ఏం అనుకోరని అనుకుంటున్నారా? ఆర్ఐ కవిత గారు కబడ్దారు, జాగ్రత్తగా ఉండండి. మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమైందా? క్రైస్తవులు ఏమి చేయరు ఏమనరని అనుకుంటున్నారా? ఇంత పెద్ద హ్యామర్ పట్టుకొని గోడ కొడుతున్నారు, ఏంటి సంగతి? ఈరోజు గోడ కొట్టారు, రేపు పొద్దున్న మొత్తం ఆరాధన చేస్తుంటే మమ్మల్ని కొడతారా? ఆ సుత్తితోని క్రైస్తవులు ఎత్తి మీద కొడతారా ఏంటి? అధికారులు అందరూ కలిసి ఏమనుకుంటున్నారు? మేము చేస్తున్న ఆరాధన మీకు వ్యతిరేకమని అనిపించిందా, లేకపోతే చర్చిలు కట్టడం మీకు వ్యతిరేకమని అనిపించిందా? ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? భారతదేశంలో మీకు తెలుసు కదా, ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని తీసుకొచ్చి ఆర్ఎస్ఎస్ వారు, బీజేపీ వారు ఖచ్చితంగా వారే ఈ కార్యక్రమాలకి వెనకాల ఉన్నారు అన్నది మాత్రం వాస్తవం. మరి దీన్ని ప్రతి క్రైస్తవుడు కూడా ఖండించి, ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థించి, ప్రతి క్రైస్తవుడు కూడా ఐక్యమై ఈ యొక్క కార్యక్రమాలు నిలువరించవలసిన అవసరం ఉందని ప్రతి క్రైస్తవుడికి ఈ యొక్క వీడియో ద్వారా నేను పిలిపిస్తున్నాను. ప్రార్థించండి, వారికి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మనం పోరాడదాం. మేము దాని విషయమే ఆలోచన చేస్తున్నాం. అందరూ ముందుకు వద్దాం. క్రైస్తవ పెద్దలందరూ, సంఘాలన్నీ కూడా స్పందించండి. ఇలాగా అన్యాయం అయిపోతున్న సంఘాలకి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులకి, అక్కడ ఉన్న సేవకులకి మనం అండగా నిలుద్దాం, వారికి ధైర్యాన్ని చెబుదాం. ఇలా ఎవరైతే అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వారి మీద ఈ యొక్క భయంకరమైనటువంటి జులుముని ప్రదర్శిస్తూ ఉంటున్నారో వారందరికీ కూడా బుద్ధి చెప్పడానికి మనందరం ఐక్యం అవుదామని మిమ్మల్ని ఇందు మూలంగా పిలిపిస్తూ మరొక అంశంతో కలుసుకుందాం. వారి యొక్క కార్యక్రమాలు వారి యొక్క పరిస్థితులు ఏటో మిగతా కార్యక్రమాల్లో తెలియచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారి దగ్గర కూడా వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా వెళ్ళి అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా తొందరలో మీకు తెలియచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.